Welcome to J T V News. Malkajgiri parliament సభ్యుడు ఈటెల రాజేందర్ మల్కాజిగిరిలో పలు కార్యక్రమాల్లో పాల్గొన్నారు. మల్కాజిగిరి కార్పొరేటర్ శ్రవణ్ ఆధ్వర్యంలో మినీ ట్యాంక్ బండ్ పై ప్రజా సమస్యల పరిష్కారానికి ఎంపీ ఈటెలతో ముఖాముఖి కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో మల్కాజిగిరిలో ఉన్న ముఖ్య సమస్యలను పరిష్కరించాల్సిందిగా ఆయనకు వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా ఎంపీ ఈటెల మాట్లాడుతూ తాను మాటల మనిషిని కాదని చేతల మనిషిగా పేరు పొందానని తెలిపారు. ఇక్కడున్న సమస్యలను తాను పరిష్కరిస్తానని, ప్రజలకు ఇబ్బంది లేకుండా చేస్తానని తెలియజేశారు.
వాళ్ళు పరిచయం అక్కర్లేదు, పరిచయం అక్కర్లేదు, గుర్తుపెట్టుకో. అట్లా చేయాలంటే కుదిరే పని కాదు కాబట్టి తప్పకుండా ఇవాళ మల్కాజిగిరిలో మీరు గెలిపించిన గెలుపు మీ గౌరవం పెరిగింది, మీ బాధ్యత కూడా పెరిగింది అని మేము భావిస్తున్నాం. మీ బాధ్యత కూడా పెరిగింది. రాబోయే కాలానికి ఇవాళ కాదు అదే చర్చించుకుంటూ వస్తున్నాం. ఎక్కడ యాభై ఐదు వేల ఓట్లు, ఎక్కడ అరవై వేల మెజార్టీ ఎక్కడ జరుగుతుంది? ఇంకా మనకు అర్థం కావాల్సింది ఏంటంటే, గెలుపు కేవలం పార్టీ కార్యకర్తలు గొప్ప కొట్లాడతారు, నాయకులు కొట్లాడతారు, కానీ ప్రజలు ఎంచుకుంటే ఎట్లుండదు, ప్రజలు అనుకుంటే ఎట్లుండదు, ప్రజలు పట్టుబడితే ఎట్లుంటుందో మల్కాజిగిరిలో ఉంటుంది. ఇవాళ మన నాయకుడు భానుప్రకాష్, అదేవిధంగా మా వెంకటేశ్వర శర్మ గారు, మా మహేష్ శర్మ, మా సుబ్బారావు గారు, ఇతర నాయకులంతా ఉన్నారు. నేను మీకు నేను ఇరవై నాలుగు ఏళ్ళుగా నేను ఎవరు తెలిసిన పుస్తకంలో నా చరిత్రలో మీ కళ్ళలో ఉంటాయి. ఉద్యమకారులు ఎట్లా మాట్లాడతా, ఎట్లా మాట్లాడతా, తొలి రాష్ట్రానికి, కొత్తగా ఏర్పడ్డ రాష్ట్రానికి తొలి ఆర్థిక మంత్రి ఉంటే ఏం పని చేస్తా, ఇప్పుడు వచ్చిన నేను ఉన్నప్పుడు నేను పని చేశాను. ప్రపంచమంతా కన్నీరు పెట్టేటువంటి కష్టకాలంలో, కరోనా కాలంలో నేను ఆర్థిక మంత్రిగా ఉన్నా ఇక్కడ. అందువల్ల నా చరిత్ర గురించి మీకు పరిచయం చేసక్కర్లేదు.